Daaku Maharaj cinema Waltair Veerayya కంటే బాగుంటుంది, చిరంజీవి ఫ్యాన్స్ తిట్టుకున్నా పర్లేదు అంటూ ఇటీవల మూవీ ప్రెస్ మీట్లో నిర్మాత నాగవంశీ చేసిన కమెంట్స్ తెగ వైరల్ అయ్యాయి. మెగాస్టార్తో తీసిన వాల్తేరు వీరయ్య బాబీ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్. అలాంటిది డాకు దానికంటే బాగుంటుందని చెప్పడంతో నందమూరి ఫ్యాన్స్ అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇక ఈ హైప్ని ఇంకా పనిచేస్తూ తాజాగా ఓ ట్వీట్ పెట్టారు నాగవంశీ. అది కూడా బాలయ్య ఇండస్ట్రీ హిట్ అయిన సమరసింహారెడ్డితో డాకుని పోలుస్తూ నాగవంశీ ట్వీట్ చేయడం విశేషం. ఇది గుర్తుందా అంటూ సమరసింహారెడ్డిలో బాలయ్య గొడ్డలి పట్టుకుని ఫోటోని ఎక్స్లో షేర్ చేశారు నాగవంశీ. అసలైన మాస్ సినిమా ఏంటో చూపించిన సీక్వెన్స్ ఇది. నా మాటలు రాసి పెట్టుకోండి. డాకు మహారాజ్ సెకండ్ హాఫ్లో కూడా ఇలాంటి సీన్ ఒకటి ఉంది. అది చూస్తే మళ్ళీ మీరు పిచ్చెక్కిపోతారు. అప్పటి సమరసింహారెడ్డి రోజులకి వెళ్ళిపోతారు. దబిడి దిబిడి అని ఊరికే అనట్లేదు, మీరే చూద్దురుగానే వెయిట్ చేయండి అంటూ నాగవంశీ అన్నారు. ఆయన చేసిన ఈ ట్వీట్ నిమిషాల్లో వైరల్ అయిపోయింది. బాలయ్య సినిమా అంటేనే ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. అలాంటిది సమరసింహారెడ్డి లాంటి సెకండ్ హాఫ్ ఉంటుందంటే ఇంకేమైనా ఉందా అంటూ ఫ్యాన్స్ క్రేజీ కామెంట్లు పెడుతున్నారు. ఈ సంక్రాంతికి డాకు మహారాజ్కి రెండు పెద్ద సినిమాలు పోటీ ఇస్తున్నాయి. అందులో ఒకటి రామ్ చరణ్ శంకర్ గేమ్ చేంజర్ కాగా మరోటి వెంకటేష్ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలు. ఈ మూడు సినిమాలపైన మంచి అంచనాలు ఉన్నాయి. దబిడి దిబిడి ట్రోల్స్. మరోవైపు డాకు మహారాజ్ నుంచి నిన్న దబిడి దిబిడి అంటూ ఓ సాంగ్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఊర్వశి రౌతులేతో కలిసి బాలయ్య ఈ పాటలో చిందేశారు. అయితే ఊర్వశి బాలయ్య లుక్స్ అదిరిపోయాయంటూ స్టెప్పులపై మాత్రం దారుణంగా ట్రోల్స్ వస్తున్నాయి. అసలు శేఖర్ మాస్టర్ ఇలా కంపోజ్ చేశారేంటి అంటూ నెటిజన్లు వైన్ చేస్తున్నారు. బాలయ్యతో ఇలాంటి పిచ్చి స్టెప్పులు వేయిస్తారా అంటూ ఏకిపారేస్తున్నారు. ఇక ఈ ట్రోల్స్ని తెలియకుండా ఊర్వశి రౌతేలా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టడం మరో కొసమెరుపు. కమెంట్లను తెలుగులో ఉండటంతో అవి పొగడ్తలు అనుకుని స్టోరీలో పెట్టేసింది ఊర్వశి రౌతేలా. తర్వాత ఎవరో చెప్పినట్లున్నారు, అన్నీ డిలీట్ చేసింది. కానీ తమన్ గురించి మాత్రం ఓ పోస్ట్ అలానే ఉంచేసింది.